నిన్ను నువ్వు నన్ను సన్యాసి అంటే నిన్ను సన్యాసం అనడం నాకేమైనా పెద్ద కష్టమైన పని అది నువ్వు పదే పదే నా ఎత్తు గురించి దుర్భలాడుతూ ఉన్నాడు ఆయన ఇప్పుడు నేను అనేది నా ఎత్తు మీద నీకెందుకే అంత ఈర్ష ఇప్పుడు మనం ఎంత ఎత్తు పెరగాలనో మన చేతులు ఉంటుంది అది దేవుడి ఇచ్చినా సృష్టి అది మనం ఎంత ఎత్తు పెరగాలనేది మన చేతుల్లో ఉంటుందా అది భగవంతుడి ఇచ్చింది నువ్వు ఎంతసేపు నా మీద ఏదో అసూయ పడుతున్నట్టు హరీష్ అంత ఎత్తు పెరగలేదని ఇప్పటికొక ఒక ఇరవై సార్లు మాట్లాడితే ఏదో పోనీలే పోనీలే ఎందుకు పట్టించుకోవాలని నేను అనుకుంటున్నా నువ్వు నువ్వు ఇప్పుడు నా గురించి ఎంత దిట్టినా నా ఎత్తు గురించి నువ్వు ఎంత మాట్లాడినా నువ్వు ఎంత దండలాడినా ఇప్పుడు నా అంత ఎత్తు నువ్వు పెరగలేవు అయిపోయింది నీ పని నువ్వు పెరగలేవు నువ్వు గంతే ఉంటావు నా ఎత్తు గురించి ఆలోచించడం మానేసి రైతుల గురించి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు నేను పొడిగే తెలంగాణ ఉద్యమం నన్ను ఇంకింత పొడుగు చేసింది కానీ నువ్వేంది నీ బుద్ధి కురచ నీ చరిత్ర కురచ నీ భాష కురచ నీ కురచతనం వల్ల కలిగిన ఆత్మన్యూన్యతా భావం వల్ల పదే పదే నువ్వు నా పొడుగు గురించి మాట్లాడి నువ్వు నీ విలువ నువ్వు తగ్గించుకుంటున్నావు రేవంత్ రెడ్డి గారు బంజీ ఊకే చిల్లర మాటలు బంజేసి రైతుల గురించి ఆలోచించు రాష్ట్రం గురించి ఆలోచించు ప్రజల గురించి ఆలోచించు ప్రజలకు ఏం చేయాలనో ఆలోచించు నేను థాట్స్ సెంటర్ అంతా ఎదిగినా అని మాట్లాడుతున్నా అవును ఎదిగినా తప్పే దేవుడు ఇచ్చిండు నాకు నువ్వు వెంపల్ చెట్టు అంతా కూడా ఎదగలి కదా నీకు దేవుడు గంతే ఇచ్చిండు ఊకే దాని గురించి మాట్లాడితే ఏమొస్తుంది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ప్రజలకు మేలు చేయడం గురించి మాట్లాడు నీకు ప్రజలు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండ్రు అది పనిలో రూపించు ఇలా ఆయన మళ్ళీ మాట్లాడుతూ ఏమంటాడంటే రుణమాఫీ నేను పూర్తి చేసినా అని మాట్లాడు రుణమాఫీ నిజంగా జరిగిందా నువ్వు ఏం చెప్పినావు దేవుడి మీద ఒట్టి పెట్టి అటున్న సూర్యుడు ఇటుపొడిచినా ఎవడున్నా ఎవడు లేకపోయినా పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ పూర్తి చేస్తా అన్నావు అయిందా రుణమాఫీ ఎందుకు చిల్లర మాటలు మాట్లాడుతున్నావు ఏ ఊరికి పోదాం నీ కొండారెడ్డిపల్లికి పోదాంపా డేట్ చెప్పు టైం చెప్పు నేను వస్తా నీ కొండారెడ్డిపల్లి చౌరస్తాలు అడుగుదాం నీ ఊర్లో రుణమాఫీ అయిందేమో అడుగుదాం అడుగుదాంపా లేదు నేను చెప్తా ఇగో నేను మా ఊర్లో నా నియోజకవర్గంలో తయారు చేయించిన సిద్దిపేట రూరల్ మండలం వెంకటాపూర్ గ్రామం ఇంటింటికి పంపించి నేను సర్వే చేయించిన ఆ గ్రామంలో ఇప్పటి వరకు ఎంతమందికి రుణమాఫీ అయింది ఎంత డబ్బైంది ఎంతమంది కాలేదు వివరాలు తెప్పించిన వెంకటాపురం గ్రామం సిద్దిపేట మండలం రుణమాఫీ జరిగింది నూట ఇరవై రెండు మందికి జరగంది ఎనభై రెండు మందికి రుణమాఫీ జరగలేదు ఇందులో జరిగిన రుణమాఫీ ఎంత అంటే కోటి పదమూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు జరగని డబ్బు ఎంత అంటే కోటి ఐదు లక్షల నలభై వేల ఆరు వందల నలభై